హలో అండి, అందరికీ నమస్కారం. మాపల్లి రుచుల ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మీరు చూస్తుంది మా ఊరు శివాలయం అండి. శివాలయంలో లక్ష దీపోత్సవం కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమం చాలా బాగా జరిగింది. నేను ఫస్ట్ టైం చూశాను. ఎట్లాగూ గుడికి వెళ్ళి మన చేతులతో మనం కొన్ని దీపాలు వెలిగించి అవన్నీ చూస్తే చాలా మంచిది అంటారు. మనం వెలిగించకపోయినా ఆ దీపాలన్నీ మన కళ్ళతో చూస్తే చాలు. అలా చూడడానికి కూడా అదృష్టం ఉండాలని అంటారు. ఇన్ని సంవత్సరాలకి నాకు ఆ అదృష్టం వచ్చింది. నేను ఎలాగో చూశాను, మీకు కూడా వీడియో తీసి వీడియో రూపంలో చూపిద్దామని చెప్పేసి అనుకున్నాను. మీరు ఇప్పుడు చూస్తున్నది మారేడు దళం ఆకారం. ఆ డిజైన్ వేసి ఆ డిజైన్లో ప్రమిదలు పెట్టి చక్క పూలు పసుపు కుంకాలు అన్నీ వేసి దీపాలు పెట్టి వెలిగించారండి. చాలా బాగుంది. దీపాల కాంతుల్లో గుడి కూడా కళకళలాడిపోయింది. గుడి చుట్టూరా కూడా ముగ్గులు వేసి దీపాలు పెట్టారు. ప్లేస్ ఎక్కువగా ఉన్న చోటన లింగాకారం, బిల్వదళం, స్వస్తికి ఓం వేశారు. మిగతా చోట్ల పద్మాలు వేశారు. ఇలాంటి కార్యక్రమాలు జరిగినప్పుడు ఏ చిన్న పని చేసినా చాలా మంచిదని చెప్తారు. ఇలాంటి కార్యక్రమాలు పాల్గొన్నప్పుడు కోరికలతో ఫలితాన్ని ఆశించి చేయకూడదు. నేనైతే 4 దీపాలు వెలిగించి నా కళ్ళతో చూసే అదృష్టం వచ్చినందుకు కూడా సంతోషపడతాను. అది కూడా అదృష్టంగానే భావించాలి. చూస్తున్నారు కదా ఎంత బాగుంది గుడి చుట్టూరా. ఈ శివాలయం మా ఊర్లో కొత్తగా కట్టారు. ఈ శివాలయానికి ఇదే తొలి కార్తీక మాసం మాఘమాసంలో ప్రతిష్ఠ జరిగిందండి. అందుకని బయట ప్రాంగణంలో ఇంకా పనులు ఉన్నాయండి, కంప్లీట్ అవ్వలేదు. గుడి చుట్టూ అవసరమైన మట్టుకు పనులు చేశారు. గుడి కట్టించడం కాదండి, కట్టించిన తర్వాత దాని మెయింటెనెన్స్ చాలా ఉంటుంది. ప్రతిరోజు నిత్యం పూజలు జరగాలి, అభిషేకాలు జరగాలి, ప్రసాదాలు పెట్టాలి. అవన్నీ చేయాలంటే పూజారి గారు ఉండాలి. పూజారి గారికి ఉండటానికి ఇల్లు, శాలరీ కూడా ఇవ్వాలి. అది కరెక్ట్గా ఉంటేనే గుళ్ళో పూజలు కూడా కరెక్ట్గా ఉంటాయి. ఈ సంవత్సరం కొత్తగా కట్టారన్నాను కదండి శివాలయం, కానీ అలా కాదు. ఈ ప్లేస్లో అదివరకు పాత గుడి ఒకటి ఉండేది, దాన్ని పడేసి కొత్తగా కట్టారు. దానికి ఒక చిన్నపాటి చరిత్రే ఉంది. మా ఊరి ఆడపడుచు ఒక ఆవిడ సొంతంగా శివాలయం కట్టుకున్నారంట. ఆవిడ నిత్యం పూజలు చేసుకుంటూ ఉండేదంటండి. నేను చెప్పే విషయాలు 40 years back జరిగినవి. నాకు కూడా మా ఊరు పెద్దలు చెప్తే తెలిసింది. పాత రోజుల్లో చిన్న వయసులో పెళ్ళిళ్ళు చేసేవాళ్ళు కదండి. ఆవిడ భర్త వదిలేసి వెళ్ళిపోతే ఆవిడ దేవుడి పూజకి ఇలా అంకితం అయిపోయారంట. దేవాలయం తరపున 5 ఎకరాల ఆస్తి ఉందంట. ఇప్పుడు ఆ దేవుడి సొమ్ము కొంతమంది పెద్దల చేతుల్లో ఉంది. కొంతవరకు ఖర్చులన్నీ వాళ్ళు భరిస్తున్నారు. గుడి లోపల ఆ శివయ్యకి ఎదురుకుండా నందీశ్వరుడు ఇలా దర్శనమిస్తాడు. ఇక్కడి నుంచి లోపలికి వెళ్తే గర్భగుడిలో శివుడు ఉంటాడండి. శివుడికి కుడి చేతి వైపున వినాయకుడు, ఎడం చేతి వైపున అమ్మవారు ఉంటారు. కొంచెం బయటికి. ప్రతిరోజు నిత్యం అలంకరణలు బాగా చేసి పూజలు బాగా చేస్తున్నారు. ఇక్కడ నందీశ్వరుడిని మీకు లోపల చూపించాను కదా, బయట కూడా ఇంకో నందీశ్వరుడు ఉన్నాడండి. ఎవరో ఒక భక్తుడు నందీశ్వరుని ఇద్దామని చెప్పేసి అనుకున్నారంట. అలా 2 నంది విగ్రహాలు వచ్చినాయి.
ఒక నందీశ్వరుడిని గుడికి ధ్వజస్తంభానికి మధ్యలో పెట్టారు. ఒక నందీశ్వరుడిని శివుడికి ఎదురుగుండా పెట్టారు. మీరు ఇప్పుడు చూస్తున్నారండి బయట నందీశ్వరుడు వెనక్కి తీసుకెళ్ళిపోకుండా వేస్ట్గా పడేయకుండా పక్కన అలా పెట్టేసేసారు. పాత శివాలయం కట్టించిన ఆవిడ గురించి చెప్పాలంటే ఇంకొంచెం తెలుసుకొని చెప్పాలండి నేను, అందుకే చెప్పట్లేదు. ఆవిడ ఎలా చేసింది ఏంటని తెలిస్తే ఆశ్చర్యపోతారండి, అందుకే అన్నానమాట. నాకు కూడా కంప్లీట్గా తెలియదు, కొంతవరకు తెలుసు. శివాలయం అనేది ఎక్కువగా సాధువులు వస్తుంటారు. అలా వచ్చిన వాళ్ళందరికీ భోజనం పెట్టేవాళ్ళంట. వాళ్ళందరికీ కూడా భిక్షాటం చేసి భోజనం పెట్టేవాళ్ళంట ఆవిడ. ఆవిడ బయట మనిషి ఏం కాదండి, మాకు చుట్టాలు అవుతారంట. అయినా సరే భిక్షాటం చేసి పెట్టేవాళ్ళంట భోజనం వాళ్ళకి. అందరూ చూశారు కదా మా శివాలయం లక్ష దీపోత్సవం కార్యక్రమం. నా సబ్స్క్రైబర్స్, వ్యూవర్స్ అందరూ కూడా చూసి సంతోషిస్తారనుకుంటున్నాను. దీపాలు వెలిగించడం అయిపోయిన తర్వాత దేవుడి ప్రసాదం కింద రవ కేసరి, పులిహార అందరికీ పంచిపెట్టారు. అందరూ ఆ తీర్థ ప్రసాదాలు తీసుకుని ఇంటికి వెళ్ళిపోయారు. మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా పల్లెటూరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఆ శివుని ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను. వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళకి ధన్యవాదాలు.